హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి బుధవారం లాగనమాట. ఈరోజు అయితే మార్నింగే ఇంక అందరికీ కలిపే చేసేసాను టిఫిన్. ఇంక విడివిడిగా చేయలేదనమాట. ఉప్మా కదా, ఎవరైనా ఇష్టంగానే తింటారు. అంటే కొంచెం పలచగా చేశాను. నాకైతే పలచగానే అలాగే ఇష్టం అండి, తినడానికి బాగుంటుంది కదా ఈ క్లైమేట్లో. వర్షం చూసారు అలా పడుతూనే ఉంది, మామూలుగా పట్టలేదనమాట. చాలా పెద్ద పెద్ద చినుకులు పడుతున్నాయి. బట్టలు వీళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారండి, వీళ్ళకి క్యారేజ్ ఇచ్చేసాను, వెళ్ళిపోయారు. బట్టలు అయితే మిషన్లో వేసాను, పనిచేస్తుంది ప్రస్తుతానికి. నా అదృష్టం బాగుండి కొంచెం కొంచెం ఇబ్బంది వచ్చినా పోయింది అనుకున్నాను కానీ పోలేదండి. బాక్స్ ఏదో కరెంట్ వచ్చే బాక్స్ ఏదో ప్లగ్ బాక్స్ ఏదో తేడా వచ్చింది అంతే, బాగానే ఉంది. వేసాను, వర్క్ అవుతుంది మిషన్ అయితే. ఇప్పుడైతే బట్టలు ఆరేద్దాం ఉన్నట్టు ఇక సడన్గా వర్షం వచ్చేసింది. అప్పటికప్పుడు ఎండ వస్తుంది, అప్పటికప్పుడు మారిపోతుంది అనమాట. చినుకులు కూడా చాలా పెద్ద పెద్ద పడుతున్నాయి అనమాట. ఫస్ట్ అయితే చూసి నేను వడగళ్ళేమో అనుకున్నాను, కానీ మామూలుగా పెద్ద పెద్ద డ్రాప్స్ కిందే మామూలుగా సౌండ్ రావట్లేదు, అంత వాన పడుతుందన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇంక అది అయిపోయిన తర్వాత ఈరోజైతే ఇంకా గౌన్ స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. మా భోజనాలు అది అయిపోయిన తర్వాత చూసారా ఎంత పెద్ద పెద్దగా పడుతుందో, కనిపిస్తుందని ఇలా తీసాను నేనైతే. అంటే నేను ఎప్పుడు చూస్తూ ఉంటాను ఇమోజీస్లో అది వాటర్ డ్రాప్లా ఉంటుంది వర్షపు చుక్క అని. ఎప్పుడు డౌట్ ఉండేది నాకు, ఇలాగే ఎందుకు ఉంటుంది అని ఒక క్వశ్చన్ మార్క్ ఉండేది అనమాట. కానీ ఇప్పుడు చూసాక నిజమే, కరెక్ట్గా అలాగే ఉంది అనిపించింది. అలాంటి ఏవో తలతెక్క డౌట్లు అన్నీ వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. ఇప్పుడైతే ఇంకా వర్షం అలా పడుతూనే ఉంది. ఇంకా నేనైతే ఇంకా షెడ్లో వేసేసానండి బట్టలు. తగ్గిపోయింది. తగ్గిపోయిన తర్వాత మళ్ళీ ఏమైందంటే ఎండ, ఫుల్ ఎండ వచ్చింది. అరే భలే వచ్చిందే ఎండ అని చెప్పి నేను బయటకు వచ్చి చూసేటప్పుడు ఫుల్ వాన పడుతుంది మళ్ళీ. చూడండి తగ్గిపోయింది, మళ్ళీ వచ్చింది గ్యాప్ ఇచ్చి. ఎండలో ఏదైనా చిన్నప్పుడు భలే చెప్పేవారు, కుక్కలకి నక్కలకి పెళ్ళి ఏవేవో చెప్పేవారు, భలే నవ్వొచ్చేది. ఏంటో అర్థమయ్యేది కాదు. మంచి చూసారా ఎంత ఎండ ఉందో, ఎండలో ఫుల్ వాన పడుతుంది, చాలా విచిత్రం కదా. ఇప్పుడైతే ఇంకా మా భోజనాలు అవి అన్నీ అయిపోయాయండి. ఇంకా షెడ్లో వేసేసాను బట్టలన్నీ. ఇప్పుడైతే ఇంకా మా అంబికి గౌన్ కుట్టాలని చెప్పాను కదా, శారీ కట్ చేశాను, అది కుట్టాను అనమాట. చాలా బాగానే వచ్చింది పర్ఫెక్ట్గానే. కుచ్చిళ్ళు అవి కూడా బాగా వచ్చాయి. ఏమి లేదు, పెద్ద మోడల్ ఏం పెట్టలేదు. అంటే ఎక్కువ మోడల్స్ అది కూడా తను కట్టుకోదు మా అంబి. అంటే ఫ్రీగా ఉండాలి, కన్వీనియంట్గా అనుకుంటుంది వేసుకున్నప్పుడు. ఇంకా అందుకని చెప్పి జస్ట్ రావాకు మోడల్ టైప్లో పెట్టాను. నెక్ వచ్చేసి వెనకాల హుక్స్ ఇచ్చాను. ఇంకా నార్మల్గా ప్లీట్స్ పెట్టేశాను. పౌడ్ చెంగు తీసేసి మిగతా శారీ అంతా ఇలా పెట్టేశానండి. ఇంకో ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్టు ఇవన్నీ కూడా కలపాలన్నమాట. సగం అయింది కుట్టడం, ఇంకా సగం ఉంది. హ్యాండ్స్ అవి కూడా అతకాలి. హ్యాండ్స్కి వచ్చేసి కలంకారీ డిజైన్ వచ్చింది కదా ఈ ఆవులు అవిని, అది వేస్తే లుక్గా ఉంటుందని చెప్పి వేయలేదు, వేస్తాను ఇప్పుడు. లాంగ్ హ్యాండ్సే ఇచ్చాను. దీనికి పౌడ్ చెంగు ఉంటుంది కదా, పౌడ్ చెంగు కోట్ కుడదామని అనుకుంటున్నాను, ఇంకా టైం సరిపోలేదు. మళ్ళీ వీళ్ళు వచ్చే టైం మిగతా పనులు కూడా చేసుకోవాలి కదా అని చెప్పి ఇంకా దిగిపోయాను. చాలా బాగానే వచ్చింది గౌన్ అయితే. ఇప్పుడైతే కుర్చీలు పెట్టుకున్న తర్వాత మళ్ళీ డబల్ స్టిచ్ వేస్తున్నాను.
నీట్గా ఇంకా విడిపోకుండా ఉంటుంది కదండి, గట్టిగా ఉంటుందని చెప్పి. నన్ను అడిగితే రెడీమేడ్ కంటే మనం స్టిచ్ చేసుకునేవే చాలా బాగుంటాయండి. నాకు అవే నచ్చుతాయి, ఎందుకంటే బాగా మన్నుతాయి. అవి 2-3 సార్లు వాడేటప్పుడు కొన్నవి పనిచేయట్లేదు. శారీ అయితే చాలా, నాకైతే శారీ కంటే ఫ్రాక్ లాగే చాలా లుక్ బాగా అనిపించింది, ఏంటో తెలీదు. మా అంబి కూడా హ్యాపీగానే ఫీల్ అవుతుంది అనుకుంటున్నాను చూసిన తర్వాత. ఇప్పుడైతే ఇంకా డబుల్ స్టిచ్ వేసేసి మొత్తం కలిపేయడమేనమాట. హ్యాండ్స్ అవి కూడా ఇంకా అతికేసాను, లైనింగ్ అతికితే సరిపోతుంది. డ్రెస్ అయితే చాలా బాగా వచ్చిందండి. చూడండి, మొత్తం కూడా ఫ్రిల్స్ మీద డబల్ కుట్టు వేస్తున్నాను అనమాట. అంటే ఆల్రెడీ ఒకసారి పెట్టుకుంటూ వెళ్ళిపోయాను. అంటే నేను ఎలా పెట్టానంటే ఫ్రిల్స్ ఇప్పుడు ఫర్ సపోజ్ 16 ఉందనుకోండి నడుము లూజు, ఆ 16 నడుము లూజుకి మనం ఎంత సైజు కుర్చీ పెడదాం అనుకుంటున్నామో చూసుకుని, నేనైతే 1.5 పెడదాం అనుకుంటున్నాను కుర్చీ. దాన్ని దీన్ని డివైడెడ్ బై చేస్తే ఎంత వస్తుంది, ఎన్ని కుర్చీలు వస్తాయో వస్తుంది. నాకైతే ఒక 22 వచ్చిందనమాట. ఆ 22ని మొత్తం ఈ ఫ్రాక్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని కొలిస్తే ఎన్ని ఇంచెస్, 144 ఇంచెస్ వచ్చింది నా దానికి. 144 డివైడెడ్ బై 22 ఇంచెస్ వచ్చింది కదండి. దాన్ని డివైడెడ్ బై చేస్తే నాకు 6 ముప్పావు దాకా వచ్చిందనమాట. 6.75 ఒక్కొక్క ఫ్లీట్కి లెంత్. 6.75లో 1.5 ఇంచు మార్క్ చేసుకుని 1.5 నుంచి ఆ ముప్పావు దగ్గర నుంచి కుర్చీ అలా కలుపుకుంటూ వెళ్ళడం అనమాట. అలా పెట్టాను. కొంచెం చెప్పడం కన్ఫ్యూజన్గా ఉన్నా చాలా ఈజీగా అనిపించింది అనమాట. దీనివల్ల ఏంటంటే కరెక్ట్గా వస్తుంది, ఎక్కడ ఎక్కువ తక్కువ రాకుండా ప్రతి కుర్చీ కూడా నీట్గా మనకి ఇంకా రెడీమేడ్ స్టైల్లో వచ్చేస్తుంది అనమాట. నేనైతే అలాగే చేశాను, చాలా బాగా వచ్చిందండి. ఎప్పుడు అదే యూస్ చేస్తూ ఉంటాను, ఇప్పుడే కాదు ఎప్పుడు కూడాను. ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ వచ్చి ఇంకా టమాటా పచ్చడి చేద్దామని ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఫస్ట్ మెంతులు వేయిస్తున్నాను. వేయిన తర్వాత అందులోనే కొంచెం ఆవాలు వేసి అందులోనే కొంచెం జీలకర్ర కూడా వేసాను, టేస్ట్ బాగుంటుందని. మన ఆప్షన్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కొక్కసారి వేయను. ఇప్పుడైతే వేసాను. బాగా ఎర్రగా వేగిన తర్వాత ఇవి మంచిగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఎప్పుడైనా సరే మనకి పచ్చడి టేస్ట్ రావాలంటే సిమ్లోనే వేయించుకోవాలండి ఇలాంటి పళ్ళు, లేదంటే బాగోదన్నమాట. ఇప్పుడైతే వేయించుకుని పొడి కొట్టేసుకున్నాను. ఇది మిక్సీ జార్లో వేసుకుని ఈ లోపల టమాటాలు మగ్గిస్తున్నాను. కొంచెం ఉప్పు వేసి మూత పెట్టి మగ్గిన తర్వాత మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఈ టమాటా ముక్కలను కూడా మిక్సీ తిప్పేసుకున్నాను, ఇంకా తుక్కులా ఉండదని చెప్పి. ఇదివరకైతే తిప్పేదాన్ని కాదు, ఇంక ఈసారి అలా కాకుండా మిక్సీ తిప్పేసాను. ఆ మిక్సీ తిప్పిన దాంట్లో ఆవ పొడి, మొత్తం అన్నీ మిక్స్ చేసిన పొడి ఉంటుంది కదా అది, ఉప్పు, కారం, సరిపడా నూనె కూడా వేసి పోపు ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ పోపే వేసాను. వెల్లుల్లిపాయలు వేయలేదు ఈసారి, కొంచెం వారాలు అప్పుడు అది వేసుకోవడానికి ఉండట్లేదని చెప్పి జస్ట్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ పోపు పెట్టాను. కరివేపాకు ఇంక చీకటి పడిపోయిందండి నేను చేసేటప్పుడు, కొంచెం నైట్ టైం చేస్తున్నాను పచ్చడి, ఇంకా అందుకని చెప్పి ఇంకా బయటికి వెళ్ళలేదండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్.